ఎన్నికల బాండ్ల విషయంలో మోడీ ప్రభుత్వ నిర్ణయాన్ని సాక్షాత్తు ఎన్నికల కమిషన్ వ్యతిరేకించింది. ఇది మామూలుగా వ్యతిరేకించడం కాదు, సుప్రీంకోర్టుకు తను రాతపూర్వకంగా అఫిడవిట్ ద్వారా నివేదించింది. ఎన్నికల బాండ్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం నిధుల సేకరణ పేరుతో పారదర్శకతకు ఆటంకం కలిగిస్తుంది అని చెప్పి చెప్పింది. అంతేకాదు, అవినీతిని అరికట్టాలనేటువంటి ప్రయత్నంలో ఇది తిరోగామి చర్య అవుతుంది అని కూడా సుప్రీంకోర్టుకు తెలియజేసింది. అట్లనే ఇది డొల్ల కంపెనీల ద్వారా అధికార పార్టీకి నల్ల డబ్బును చేరవేయడానికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కూడా ఈరోజు సుప్రీంకోర్టుకు తెలియజేసింది ఎన్నికల కమిషన్. అంటే ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా మోడీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నది. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇదే ఎన్నికల కమిషన్ అనేకసార్లు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించింది అనే ఆరోపణలకు గురైంది. అది గుజరాత్ ఎన్నికల విషయంలో కావచ్చు, కర్ణాటక ఎన్నికల తేదీల నిర్ణయం విషయంలో కావచ్చు, చివరికి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ప్రకటనలో కూడా కొన్ని రాష్ట్రాలలో బీజేపీకి అనుకూలంగా తేదీలు నిర్ణయించిందనేటువంటి ఆరోపణకు కూడా గురైంది. ఎన్ని ఆరోపణలు వచ్చినా ఖాతరు చేయకుండా కేంద్రానికే సహకరించిందనే విమర్శలకు కూడా గురైంది. అలాంటి ఎన్నికల కమిషన్ కూడా తట్టుకోలేని పరిస్థితి వచ్చిందా? మోడీ ప్రభుత్వానికి సహకరించడానికి పూర్తి సహకారంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కూడా తట్టుకోలేని పరిస్థితి, భరించలేనిటువంటి పరిస్థితి వచ్చిందా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతూ ఉంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి సెక్షన్ ఇరవై తొమ్మిది బికి సవరణ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఏం జరుగుతోంది ఈ సవరణ వల్ల? ఈ సవరణ ఈ సవరణ చేయకముందు ఈ చట్టంలో సెక్షన్ ఇరవై తొమ్మిది బి చెప్తున్నది ఏమిటి? ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పార్టీలు, రాజకీయ పార్టీలు నిధులు సేకరించడానికి వీల్లేదు, విదేశాల నుంచి ఎన్నికల నిధులు సేకరించడానికి వీల్లేదు. ఈ రెండింటినీ నిషేధించింది సెక్షన్ ఇరవై తొమ్మిది బి ప్రజాప్రాతినిధ్య చట్టం. ఇలాంటి చట్టాన్ని సవరించాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఏమొచ్చింది, మోడీ ప్రభుత్వానికి ఏమొచ్చింది? ఇది ఈరోజు అందరికీ మదిలో తొలుస్తున్నటువంటి ప్రశ్న. అంటే ప్రభుత్వ రంగ సంస్థలను కొల్లగొట్టడం కోసం ఈ సవరణ చేశారా?
ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, విదేశీ సహాయం తీసుకోవడం కోసం ఈ సవరణ చేశారా? దేశభక్తి పేరుతో అధికారంలోకి వచ్చిన మోడీ ఈరోజు పొద్దున్న లేస్తే దేశభక్తి జపం చేస్తున్నటువంటి మోడీకి ఇది తగునా? విదేశీ నిధులతో ఈ దేశంలో ఎన్నికలు గెలవాలనేటువంటి ప్రయత్నం సరైందా? ఇది దేశ ప్రజానీకం అంగీకరిస్తారా? దేశభక్తి దేశభక్తి అని మాట్లాడుతున్నటువంటి మోడీ ఈరోజు ఈ పనికి ఎందుకు సిద్ధపడ్డట్టు అనేటువంటి ప్రశ్న మాత్రం సహజంగానే ముందుకు వస్తూ ఉంది. పైగా ఎన్నికల కమిషన్ అభ్యంతరం చెప్పిన తర్వాత కూడా ఇది అధికార పార్టీకి నల్లధనం దోచిపెట్టడానికి ఉపయోగపడుతుంది, పారదర్శకత లోపిస్తుంది, ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఇది ఈ అవినీతి నిరోధకం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ పని చేయడం అని అంటే ఇది తిరోగామి చర్య అవుతుంది అని హెచ్చరించిన తర్వాత కూడా ఎందుకు ఈ పని చేస్తున్నట్టు మోడీ ప్రభుత్వం అనేటువంటి ప్రశ్న సహజంగానే అందరినీ వేధిస్తున్నది. మూడు చట్టాలకు సవరణ చేసింది ఇప్పుడు మోడీ ప్రభుత్వం. ఒకటి కంపెనీల చట్టం, రెండవది ఆదాయ పన్ను చట్టం, మూడవది ప్రజా ప్రాతినిధ్య చట్టం. సరిగ్గా ఈ మూడింటికి ఇంటర్లింక్. ఒక కంపెనీ కోట్ల రూపాయలు ఒక రాజకీయ పార్టీకి విరాళంగా ఇవ్వాలనుకున్నప్పుడు కంపెనీ చట్టంలో సవరణ చేయాలి. అలాంటి ఆదాయం ఆదాయ పన్ను శాఖ వాళ్ళు పట్టుకోకుండా చూడాలని అంటే ఆదాయ పన్ను శాఖ చట్టానికి సవరణ చేయాలి. ఈ విషయం రహస్యంగా గోప్యంగా ఉంచాలి. ఏ పార్టీకి ఎంత డబ్బు చేరిందో ప్రజలకు చెప్పకుండా ఉంచాలి, దాచిపెట్టాలి అని అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటికి సవరణ చేయాలి. అంటే కార్పొరేట్ సంస్థలు కోటాను కోట్ల రూపాయలు అధికార పార్టీకి ధారదత్తం చేయడానికి మార్గం రాచబాటను ఏర్పాటు చేసిందన్నమాట. పైగా ఈ పని చేయడం వల్ల, ఈ మూడు చట్టాలకు సవరణ చేయడం వల్ల జరుగుతున్నది ఏమిటి? అధికార పార్టీకి పెద్ద ఎత్తున నల్లధనం చేరుతోంది ఎన్నికల సందర్భంగా. రెండవది, ఏ పార్టీకి ఎంత డబ్బు కార్పొరేట్ సంస్థల నుంచి విరాళంగా వచ్చిందో తెలుసుకునే అవకాశం లేదు. దీన్ని అత్యంత గోప్యంగా, అత్యంత రహస్యంగా ఉంచుతున్నారు. చివరకు ఆర్టీఐ ద్వారా, సమాచార హక్కు చట్టం ద్వారా కూడా ఈ సమాచారం సేకరించేందుకు అవకాశం లేకుండా చట్టాన్ని సవరించారు. అంటే ఎవరిని రక్షించడానికి? కార్పొరేట్ సంస్థలకు మోడీ ప్రభుత్వానికి ఉన్నటువంటి బంధం ఫలితమా ఇది? అంటే ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు కార్పొరేట్ సంస్థల నుంచి అందినటువంటి డబ్బుతో మోడీ ప్రభుత్వం ఫేస్ చేయబోతోందా? విదేశాల నుంచి అందుతున్నటువంటి నిధులతో ఈ ఎన్నికల్లో గెలిచేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేయబోతోందా? ఇది ఎంత ఆందోళన కలిగించేటువంటి విషయం.
ఎంత బాధాకరమైనటువంటి విషయం. అందులో దేశభక్తి దేశభక్తి అని మాట్లాడే మోడీ ప్రభుత్వం నుంచి ఇలాంటి మాటలు, ఇలాంటి చర్యలు చూడాల్సి రావటం అనేది ఆందోళన కలిగించేటువంటి విషయం కదా. బహుశా అందుకేనేమో తనకు అత్యంత ఆప్తులనుకున్న వాళ్ళు కూడా మోడీని భరించలేకపోతున్నారు. మనం చూసాం, ఆర్బీఐ గవర్నర్గా రఘురామ్ రాజన్ మోడీ ప్రతిపాదనలను అంగీకరించని ఫలితంగా తప్పుకోవాల్సి వచ్చింది. రఘురామ్ రాజన్ తప్పుకున్న తర్వాత మోడీకి అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి, అంబానీకి అత్యంత దగ్గరి వ్యక్తి అయినటువంటి ఉర్జిత్ పటేల్ను తీసుకొచ్చి ఆర్బీఐ గవర్నర్గా పెట్టుకున్నారు. అంటే మోడీకి అత్యంత సన్నిహితుడు, అత్యంత ఆప్తుడు, ఏం చేయమంటే అది చేస్తాడనేటువంటి విశ్వాసపాత్రుడు అనుకున్నారు అందరూ. అలాంటి ఉర్జిత్ పటేల్ కూడా మోడీ ప్రతిపాదనలను, మోడీ విధానాలను భరించలేక ఆర్బీఐ గవర్నర్ స్థానం నుంచి తప్పుకున్న విషయం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా అట్లాగే వచ్చింది. వివిధ సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి అత్యంత అనుకూలమైన నిర్ణయాలు చేస్తూ వచ్చారనేటువంటి ఆరోపణలకు గురవుతున్నటువంటి ఎన్నికల కమిషన్ కూడా ఈరోజు ఈ ఎన్నికల బాండ్ల చట్టం విషయంలో మాత్రం మోడీని భరించలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. అంటే ఆప్తులు అనుకున్న వాళ్ళు కూడా భరించలేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కార్పొరేట్ నిధుల కోసం, విదేశీ నిధుల కోసం, ఎన్నికల్లో డబ్బు వెదజల్లి గెలవడం కోసం ఏం చేయడానికైనా మోడీ ప్రభుత్వం సిద్ధపడుతోందా? రాఫెల్ కుంభకోణం గురించి కూడా మనం చాలా వింటున్నాం, చాలా చూస్తున్నాం. ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణానికి సాక్షాత్తు మోడీ పర్యవేక్షణలోనే జరిగింది అనేటువంటి విషయం కూడా ఈరోజు దేశాన్ని ఆందోళనకు గురి చేస్తోంది. అంబానీకి కట్టబెట్టడం కోసమే, కోటాను కోట్లు వేల కోట్ల రూపాయలు అంబానీకి కట్టబెట్టడం కోసమే, తద్వారా బీజేపీ కేంద్రం ఎన్నికల నిధులు రాబట్టడం కోసమే ఈ పని చేశారు అని చెప్పేసి ఆరోపణలకు సమాధానం లేదు. రక్షణ రంగంలో అణుమాత్రం అనుభవం లేనటువంటి అంబానీకి తీసుకుపోయి రాఫెల్ కొనుగోలు వ్యవహారం అప్పజెప్పడంలోనే అనేక అనుమానాలకు అవకాశం వచ్చింది. రక్షణ శాఖ మంత్రికి తెలియకుండా, రక్షణ శాఖ మంత్రిని తీసుకుపోకుండా కేవలం ప్రధానమంత్రి మాత్రమే వెళ్ళి ఫ్రాన్స్ అధ్యక్షుడితో చర్చలు జరిపి అక్కడ అధికారయుతంగా ప్రకటించడం అనేక అనుమానాలకు కలిగించింది. రక్షణ శాఖకు సంబంధించినటువంటి రాఫెల్ ఒప్పందం చేస్తూ ప్రధాని మోడీ ప్యారిస్లో ప్రకటన చేస్తున్న సమయంలో అక్కడ ఉండాల్సినటువంటి రక్షణ శాఖ మంత్రి ఆ రోజు గోవాలో ఫిష్ మార్కెట్ ఇనాగరేట్ చేస్తూ కనపడడం అనేది అందరి గుండె కోతకు కారణమైంది. హతాశులైపోయారు ఈ విషయం తెలిసిన వారు. ఏమిటిది, ఎటుపోతున్నాం మనం, ఎందుకు ఇట్లా జరుగుతోందని ఆందోళన పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ ఎన్నికల్లో ఏమైనా సరే గెలవాల్సిందే, ఎంత డబ్బైనా వెదజల్లాల్సిందే. ఆ డబ్బు కార్పొరేట్ సంస్థల నుంచి వస్తుంది, ఆ డబ్బు విదేశాల నుంచి వస్తుంది. కాబట్టి అందుకు అవసరమైనటువంటి చట్ట సవరణలు చేసి రాచమార్గంలోనే ఈ కార్పొరేట్ డబ్బుని పెద్ద ఎత్తున కూడబెట్టి ఈరోజు ఎన్నికల్లో ఎదుర్కొనేందుకు మోడీ పైనం కట్టాడా అనేటువంటి విషయం వింటేనే ఒళ్ళు జలధరించేటువంటి పరిస్థితి, దేశభక్తులకు నిద్రపట్టని పరిస్థితి, ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రజల చైతన్యానికే మనం వదిలేయాలి. ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజలు ఏం ఆలోచిస్తారు, ఎలాంటి నిర్ణయం చేస్తారు అనేది మనం వేచి చూద్దాం.